ఉన్నాం. ఇది స్త్రీల కూడికండి. ఏమైనా చెప్పాలమ్మా, స్త్రీల కూడికండి. యజమానుడు ఉండాలి కదా ఇల్లు నిలబడాలంటే, మరి శిరస్సు అయిన వాడు మనతో కూడా ఉండాలి కదా. మరి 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 భర్తలు మనం ఎందుకు ప్రేరేపించుకోలేకపోతున్నామమ్మా? దప్పిక ఏంటంటే మనకి మనలో ఉన్న దప్పిక మన కుటుంబాల కొరకై ఉండాలి. మన ఆశ నిరీక్షణ ఏమై ఉన్నదో మన కుటుంబాల నిమిత్తం దప్పిక కలిగి ఉండాలి. ఉండినప్పుడు దేవుడు మన పట్ల ఎంతగా గొప్పగా ఆనందపడతాడో తెలుసండి. నీటి బుగ్గల యొద్ద జీవజలము ఎలాగ ఊరుతాయో మన అప్పుడు దేవుడు కూడా మన పట్ల అలాగ ఉత్సాహింపబడతాడు. మన కుటుంబాల పట్ల అనేకమైన మేలులు, ఆశ్చర్యమైన కార్యాలు మన బిడ్డల పట్ల పట్ల ఎంతగానో కృప చూపిస్తాడండి. ఎవరి బిడ్డలు ఇప్పుడు ఎంతమంది ఉన్నారంటే అనేక లోకంలో చూడండి ఎట్టి రీతిలో ఉన్నారు. దప్పిక, ఏదో కావాలి, ఏదో కావాలి, ఏదో సాధించాలి, నేను ఇంకా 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 డబ్బు సాధించాలి, లేదంటే ఇంకా ఎవరినో పెంచుకోవాలి, ఈ సంవత్సరం ఇలా ఉన్నాను కదా ఇంకో సంవత్సరం ఇలా ఉండాలి, ఇదే దప్పిక సరిపోతుంది లోకరీతిగా అయితే. కానీ దేవుని బిడ్డలమైన మనమైతే ఆత్మానుసారంగా దేవుని చిత్తం ఏమై ఉన్నదో మన జీవితాల్లో గైకొని అట్టి స్థితిలో ముందుకు నడవాలని నా తలపనండి. నా కుటుంబాన్ని కూడా, నా బిడ్డల పట్ల కూడా మీరు అందరూ దయగల ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఈ లోకంలో ఆడపిల్లలకి రక్షణ లేదు. నా బిడ్డలు పుట్టినప్పటి నుంచి కూడా నేను దేవుని అడిగేది అదే, ప్రభువా నాకు ముగ్గురు ఆడబిడ్డలు ఇచ్చా, నేను ఎప్పుడూ తపన పడలేదు, కానీ రక్షణ దయచేయి ప్రభువా. మనం సరిగ్గా వెళ్తే సరిపోదండి, అవతల వాడు కూడా అలానే రావాలి, అలా ఉండాలని మనం ప్రార్థన చేయాలి. మన వంతు, మన తపన అది, మన దప్పిక అలా ఉండాలి. మనం ఏదో మార్చేస్తాం చేయాలన్న ఉద్దేశం కాదు. నా మాటల పట్ల మీకు ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే దయతో క్షమించండి. కానీ మనం అలాగ జీవించాలి. జీవించినప్పుడు ప్రభు ఆటోమేటిక్గా తన చిత్తము తన కార్యములు జరిగిస్తూనే ఉంటాడు. ఆయన ఎప్పటికీ ఏది ఆపడండి. మనం మర్చిపోయినా విడిచిపోయినా ఆయన విడిచిపెట్టే దేవుడు మాత్రము ఎన్నడూ కాడు. మనమైతే మర్చిపోతాము. కుటుంబంలో చిన్న గొడవ వచ్చిందనుకోండి బంధువుల మధ్య మర్చిపోతాం. నేను నేను మామయ్య గారికి అత్తయ్య గారికి అసలు ఫోనే చేయను, ఎప్పుడో చేస్తాను. నేను ఇంటికి వచ్చిన ఫోన్ మాట్లాడిన ఏదైనా అవసరమైతే అవతల మాట్లాడతాను, వాళ్ళకి బాగోలేదు, సంవత్సరం అవుతుంది ఇక్కడ ఉండి, అంతే ఏదో తపన. కానీ దేవునికైతే క్షేమంగా ఉండాలి. నిన్ను స్తుతి ఎంతో మందికి భాగ్యాన్ని నాకు ఇచ్చావు. అట్టి స్థితిలో మీ చిత్రం బాగు నాకు డబ్బుకి ఏదైనా ఉంటది, డబ్బు లేదు ఎన్నో అనుకోవచ్చు. నాకు ఆ స్వార్థం ఎప్పుడు ప్రభు మరి నాకు ఇచ్చిన ఈ గొప్ప ధన్యత ఏంటంటే మాట్లాడాలని తలంపు నాకున్న చిన్న మాట్లాడలేకపోయాను. కానీ ఈ సంవత్సరం తీర్చలేను. ఎందుకంటే వాళ్ళకి ఆశ, నా తల్లి ఇలా ఉండాలి. చిత్తమైతే మీరందరూ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. నేను ఎక్కువగా వివరించాలని ఏదో వివరించాలని కాదు, కానీ మన దప్పిక ఏదైతే ఉన్నదో అది మన కుటుంబాల గురించి, మన ఆత్మీయ రక్షణ గురించి, మనకి దేవుని చిత్తం ఏమైనదో దాన్ని గైకొనే రీతిగానే మన దప్పిక ఉండాలని మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా కోరుచున్నానండి. మరి ఇక ముందు ఇంకా రెండు మాటలు ఉన్నాయి మాట్లాడవలసిన బిడ్డలు దేవుని దయలోను దేవుని ఆత్మచేత మాట్లాడాలి. ప్రార్థన చేసిన కొత్త వారు బేబంటికి సారీ పోసమ్మంటికి చాలా వందనాలు. ఈ సంవత్సరం అంతా మనతో గడిపింది కదండి ఆవిడ. దేవునికి అవన్నీ మన నిజంగా మనం చేసే కార్యాలు, మనం చేసే ప్రార్థనలు దేవుడు మన పట్ల మన సంఘంలో చేసే, నేను ఇక్కడ ఉన్నప్పటికీ లేనప్పటికీ నా ఆత్మ ఇక్కడే ఉంటుంది. దేవుని చిత్తానుసారంగా ఇలాగే మన బ్రతుకు తెరువులన్నీ ఆయన కొరకు దప్పికొనాలని మీరందరూ నా బిడ్డల గురించి మరి సంఘంలో ఇంకా బలపడాలి. మరి చేస్తున్న మరి పనుల నిమిత్తం కూడా మీకు అందరికీ తెలిసిందే, నాకు తెలియనప్పటికీ మరి దాని నిమిత్తం కూడా మీ ప్రేమపూర్వకంగా సహాయం దయచేయండి. పనుల నిమిత్తం ఏమైనా మీకు లేకపోయినప్పటికీ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మరి తండ్రి చిత్తానికి ఆయన్ని దప్పికొనిచున్న మనందరికీ కూడా ఆయన దాహం తీరుస్తాడు. మరి నీటి బుగ్గలు ఆయన వద్ద ఉన్నాయి కనుక మనం అలాగూ జీవించాలని, ఆత్మీయంగా ముందుకు కొనసాగాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థన జ్ఞాపకం చేసుకోమని చిన్న మాటలు దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసి.
ఆహా.